హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను నట్స్, బనానా, అవకాడో యాడ్ చేసి అయితే స్మూతీ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇదైతే తినేస్తూ ఉన్నాను. ఈరోజు కొంచెం ఎక్కువగానే వచ్చింది. అంతా ట్రై చేశాను అనమాట తినడం కోసము. కొంచెం అయితే లాస్ట్లో మిగిలిపోయింది. అలా అని పారేయాలని లేదు, ఇట్లా తింటుంటే పట్టు కూడా పట్టడం లేదు, ఇంకెందుకులే అనేసి అయితే పారేశాను. అవకాడో బనానా రెండు యాడ్ చేసేసాను, అందుకని ఎక్కువైంది. ఎప్పుడు అయితే నేను హాఫ్ బనానా హాఫ్ అవకాడోనే యాడ్ చేసుకునేదాన్ని, మిగతాదైతే తింటూ ఉండేవాళ్ళు. ఈరోజు ఎవరు తినడం లేదని చెప్పేసి అయితే నేనే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడే నేను మిక్సీ జార్ అయితే ఏం కడగడం లేదు, అలాగే పెట్టేస్తే ఎండిపోతుంది కాబట్టి ఫస్ట్ అయితే ఒకసారి సెల్ఫ్ క్లీన్ చేసేస్తున్నాను. ఇప్పుడు తీసుకెళ్ళి అక్కడ నీళ్లు పోసేసి పెట్టేస్తాను. మళ్ళీ గిన్నెలన్నీ కడిగేటప్పుడు అయితే దీన్ని కూడా కడిగేసుకుంటాను. ఈ బ్లెండర్ మనం ఇక్కడ పెట్టేటప్పుడు ఏమవుతుందంటే కింద కౌంటర్ టాప్ అతుక్కోబోతుంది. తీసేటప్పుడు అయితే నేను కొంచెం లాగాల్సి వస్తుందన్నమాట. కొన్నిసార్లు అయితే కింద క్లాత్ వేసేసి దానిపైన పెడుతుండేదాన్ని బ్లెండర్ని. ఇంక ఇలా కాదు అని చెప్పేసి అయితే ఒక ప్లాస్టిక్ ప్లేట్ పెట్టేసుకున్నాను. దాంట్లోనే అది స్టిక్ అయిపోయి కరెక్ట్గా ఉంది. నేను కావాలన్నప్పుడు అయితే తీసుకొచ్చి కౌంటర్ టాప్ మీద పెట్టేస్తున్నాను. తర్వాత తీసుకెళ్ళి అయితే కింద స్టోర్ చేసేసుకుంటున్నాను. చపాతీలోకి అయితే ఈజీగా చేసుకునేటువంటి రెండు రెసిపీలు అయితే కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే రాజ్మా కర్రీ అనమాట. రాజ్మాని అయితే నేను ఓవర్ నైట్ సోక్ చేసుకున్నాను. 4 విజిల్స్ అయితే ఇచ్చేసాను కుక్కర్లో. అయినా కానీ అవి కొంచెం గట్టిగా ఉన్నాయి. ఇంకా నేనైతే వాటిని ప్రతి ఒక్కదాన్ని చేత్తో మధ్యలో అలా ప్రెస్ చేసాను అనమాట. ఇలా ప్రెస్ చేసి కర్రీలో వేసుకుంటే మనం వేసినటువంటి మసాలాలన్నీ రాజ్మా లోపలికి వెళ్ళిపోతాయి. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే ఈరోజు బెండకాయ పులుసు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. కొన్ని బెండకాయలు అయితే తీసి పక్కన పెట్టేద్దాము అని చెప్పేసి కొన్ని పక్కన పెట్టాను అనమాట. కొన్ని అయితే ఇప్పుడు బెండకాయ పులుసులో వేద్దాము అని చెప్పి కొన్ని తీసుకున్నాను. కడిగే టైంలో పక్కన పెట్టాల్సిన వాటిని తీసి అయితే ఫస్ట్ కడిగేశాను. ఇంకా ఎట్లాగో వీటిని కూడా కడిగేశాను కదా అని చెప్పి అన్నిటినీ అయితే కడిగేశాను. కొన్ని అయితే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము, నెక్స్ట్ డే వీటితో కర్రీ లాగా అయినా ప్రిపేర్ చేద్దాము, చపాతీలో బాగుంటుంది అని చెప్పేసి ఈ రోజైతే మొత్తం ఓపికగా అన్నీ అయితే కట్ చేసేస్తున్నాను. ఈసారి తీసుకురావడమే కొన్ని తక్కువగానే తీసుకుని వచ్చాను బెండకాయలు. అవి చూడ్డానికి ఏమో బాగానే ఉన్నట్టున్నాయి, కాకపోతే నేను కూర చేసిన తర్వాతే అర్థమైంది అవన్నీ బాగా ముదిరిపోయిన బెండకాయలు అనేసి. ఇక్కడ నేను నైఫ్తో కట్ చేస్తుంటే మాత్రము ఫాస్ట్గానే కట్ అయిపోతున్నాయి. ఇంకా బాగున్నాయి అని చెప్పేసి అయితే పులుసుకు పెట్టేశాను అనమాట. ఇలా ముదిరిపోయిన బెండకాయలు ఉంటే నేను ఆనియన్ టమాటో వేసి గ్రేవీ లాగా అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఆ కర్రీ అయితే చపాతీలోకి బాగుంటుంది. ఇట్లా పులుసు పెట్టడానికైతే కొంచెం లేత బెండకాయలే బాగుంటాయి. ఆనియను బెండకాయ టమోటో కర్రీకి అయితే నేను ఒక బెండకాయని 4గా కట్ చేసుకొని కొంచెం పొడవుగా ఉండేలాగా అయితే మిడిల్లో కట్ చేసేస్తాను అనమాట. ఇలా కట్ చేస్తే మనం ముందు ఆయిల్లో ఫ్రై చేసుకొని తర్వాత అయితే కర్రీ చేసుకుంటాము.
బెండకాయలను మనం ఆయిల్లో ఫ్రై చేస్తే అవి కొంచెం ముదురువైనా కానీ ఫాస్ట్గానే మగ్గిపోతాయి. పులుసులో వేస్తే అవి ఇంకా కొంచెం ముదురులాగా అయిపోతాయి అనమాట. అసలు ఉడకకపోగా గట్టిగా అయిపోతాయి. పులుసులో వేయాల్సినటువంటి బెండకాయలు అయితే అట్లాగే ఉంచేస్తున్నాను. ఇంకా కర్రీ చేయాల్సిన బెండకాయలు అయితే తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తున్నాను. ఇవి చెమ్మ కూడా బాగా ఆరిపోయినాయి, ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేస్తాను. కటింగ్ బోర్డ్ అయితే ఇప్పుడు ఒకసారి నీట్గా కడిగేసి ఆరబెడతాను. బెండకాయలని కట్ చేసిన కటింగ్ బోర్డు మీద అయితే ఇంకా మనం ఏ వెజిటేబుల్ కూడా కట్ చేయలేము, కొంచెం బంకలాగా అయిపోయి ఉంటుంది. అందుకని ఫస్ట్ అయితే కడిగి కొంచెం సేపు ఆరబెట్టేశాను. చపాతీలోకి అయితే 2 కర్రీస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఒకటైతే రాజ్మా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, ఇంకోటి అయితే క్యాబేజు గ్రీన్ పీసు యాడ్ చేసి అయితే కొంచెం దగ్గరకు వచ్చేలాగా కర్రీ ప్రిపేర్ చేస్తాను అనమాట. ఈ క్యాబేజ్ కర్రీ అయితే ఎక్కువగా నేను క్యాటరింగ్ వాళ్ళ దగ్గర అయితే చూశాను, అందుకనేసి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చపాతీలోకి అయితే మాత్రము ఈ కర్రీ చాలా బాగుంటుంది. క్యాబేజ్ కర్రీ కోసం అయితేనేమో ఒక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేశాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు యాడ్ చేశాను. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో అయితే ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేసేస్తున్నాను. రాజ్మా కర్రీకి అయితేనేమో ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్ యాడ్ చేశాను. ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వడానికే ఎక్కువ టైం తీసేసుకుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అయితే ఆనియన్స్ని వేయించేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపలే నేను మిగతా వెజిటేబుల్స్ ఏదైనా కట్ చేయాలి అనుకుంటే వాటన్నిటిని అయితే కట్ చేసేస్తాను. ఈ క్యాబేజ్ ఫ్రైకి కూడా మీరు ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. రెండు కర్రీస్లో యాడ్ చేయడం కోసం అయితే టమాటోలు కూడా కడిగేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. క్యాబేజ్ అయితే ఆల్రెడీ కట్ చేసింది కొంచెం ఉందన్నమాట. కట్ చేసిన క్యాబేజ్ ఉంది అన్న విషయం తెలియకైతే లాస్ట్ వీక్ చేసేటప్పుడు కొత్తదే కట్ చేసుకున్నాను. ఇప్పుడేమో నాకు అంతకుముందు వీక్దే కనిపించింది, అది తీసుకుని వస్తే మొత్తం పోయినట్టుగా అనిపిస్తుంది. పైన పార్ట్ అంతా కొంచెం కట్ చేసాము అంటే లోపలంతా బాగున్నట్టుగా ఉంటుంది క్యాబేజ్ అయితే. ఇప్పుడు నేను అంతకుముందు వీక్ది కట్ చేసి వాడాను అంటే ఇప్పుడు కొత్తదైతే మాత్రము నెక్స్ట్ వీక్కి అలాగే అయిపోతుంది. మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఇప్పుడు నేను లాస్ట్ వీక్ది పారేసి కొత్త దాంతోనే వాడేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్ అయితే మాకు చాలా పెద్దది కాబట్టి ఎన్ని వెజిటేబుల్స్ వేసా కానీ లోపల పట్టిపోతూ ఉన్నాయి, అందుకని తీసుకొచ్చి వేసేస్తూ ఉంటాము. లాస్ట్ వీక్ ఏమున్నాయో అనేటివైతే కొంచెం కష్టమైపోతుంది నాకు ఎత్తుక్కోవడము. రాజ్మా కర్రీలో అయితే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేశాను. ఇది పచ్చి స్మెల్ పోయిన తర్వాత అయితే దీనిలో ఒక టమాటో కూడా కట్ చేసి యాడ్ చేసేస్తున్నాను. మీరు కావాలంటే ఈ టమాటోని కొంచెం పేస్ట్ లాగా చేసైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, గ్రేవీ బాగా థిక్నెస్ వచ్చినట్టుగా వస్తుంది. నేనైతే ఈ గ్రేవీని లాస్ట్లో కొంచెం మెత్తగా చేసేస్తాను, దానివల్ల నాకు ఇప్పుడు టమోటాగా యాడ్ చేసినా కూడా ఏం పర్లేదు, గ్రేవీ అయితే థిక్నెస్ వచ్చేస్తుంది. వీటిలో అయితే నేను రెండు కర్రీస్లో సేమ్ మసాలాలే యాడ్ చేస్తున్నాను. ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నాను అనమాట. వీటికైతే మూత పెట్టేసుకొని మగ్గిచ్చేస్తాను. టమోటో అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోవాలి. నేనైతే బయట నుంచి మసాలాలు ఏమి పెద్దగా కొనను, ఓన్లీ ఒక దమ్ బిర్యానీకి మాత్రమే బిర్యానీ మసాలా ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చి పెట్టుకుంటాను, అది మాత్రమే యాడ్ చేస్తాను. మిగతా ఏ కర్రీస్ చేసా కానీ మసాలాలు అయితే మన ఇంట్లో వాడుకునే మసాలాలే యాడ్ చేస్తాను. బయట ఆడ మసాలా ప్యాకెట్స్ చూస్తే మాత్రము కావాల్సిన పేర్లు కనిపిస్తాయన్నమాట. ప్రతి కర్రీకి అయితే ఒక మసాలా ప్యాకెట్ ఉండిపోయి ఉంటుంది అక్కడ.
మీరు ఆనియన్స్ ఫ్రై చేసుకుని ఆ మసాలా పౌడర్ యాడ్ చేస్తే చాలు, కర్రీ అయితే రెడీ అయిపోతుంది నిమిషాల్లో. నాకు అలా అయితే ఏమి ఇష్టం ఉండదు, అందుకనేసి ఇంట్లో వాడుకునేటివే యాడ్ చేస్తూ ఉంటాను. ఒకసారి మనం ఆ మసాలా ప్యాకెట్ల టేస్ట్కి అలవాటు పడ్డాము అంటే ఇంకా ఎవ్రీ టైం అవి కొంటూనే ఉండాలి. వాళ్ళు టేస్ట్ మంచిగా రావడం కోసము అజినమోటో అవన్నీ యాడ్ చేసి ఉంటారు కాబట్టి ఆ పౌడర్ ఒక 2 స్పూన్స్ యాడ్ చేయంగానే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా మనం ఇంట్లో ఉండే మసాలాలతో వేసి కనుక కర్రీ చేస్తే అసలు నచ్చనే నచ్చదు. అందుకని అసలు అలవాటు పడకపోతేనే బాగుంటుంది అని చెప్పేసి అయితే నేను కామ్గా వీటితోనే వండేస్తూ ఉంటాను. ఇప్పుడైతే రాజ్మా కర్రీకి మసాలా బాగా కుక్ అయిపోయింది. దాన్ని అయితే కొంచెం మెత్తగా చేసేసి రాజ్మా యాడ్ చేసి కొంచెం అయితే వాటర్ యాడ్ చేసేసుకున్నాను. ఒక 15 to 20 minutes అయితే కుక్ చేసేస్తాను. క్యాబేజ్ కర్రీకి కూడా మసాలా అంతా బాగా కుక్ అయిపోయింది. క్యాబేజ్ అయితే యాడ్ చేసుకున్నాను. దీంతో పాటు కొన్ని గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసాను. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టేసి అయితే క్యాబేజ్ కుక్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. వాటర్ అయితే ఏమీ యాడ్ చేయకూడదు. మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే కింద మాడిపోతుంది, అందుకని స్లో ఫ్లేమ్లో పెట్టయితే కుక్ చేసేసుకోవాలి. రాజ్మా కర్రీకి అయితే నేను లాస్ట్లో కొంచెం కస్తూరి మెతి యాడ్ చేశాను, కొంచెం అయితే బటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక 5 మినిట్స్ అయితే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేస్తాను. ఈ రాజ్మా కర్రీ అనేది కొంచెం థిక్గా ఉండాలి. వాటర్ అయితే ఎక్కువగా ఏమీ యాడ్ చేయడం లేదు నేను. మీరు కావాలంటే లాస్ట్లో కొంచెం ఫ్రెష్ క్రీమ్ అయినా కూడా యాడ్ చేసుకోండి. నేను బటర్ యాడ్ చేశాను కాబట్టి ఫ్రెష్ క్రీమ్ అయితే ఏమీ యాడ్ చేయడం లేదు. ఈ క్యాబేజ్ కర్రీ అయితే కూడా ఇంకొంచెం సేపు మిక్స్ చేస్తూ కుక్ చేస్తాను. మిగతా కర్రీస్ అన్నీ ఫాస్ట్గా అయిపోతాయి, కానీ ఈ క్యాబేజ్ కర్రీ అయితేనే నాకు స్లోగా పెట్టి కుక్ చేయాలి కాబట్టి ఎక్కువ టైం తీసేసుకుంటుంది. ఇంకా రాజ్మా కర్రీ స్టవ్ ఆఫ్ చేసే ముందు అయితే ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. కొంచెం అయితే చింతపండు కూడా నానబెట్టేస్తున్నాను. ఆల్రెడీ 2 ప్యాన్స్ వాడేస్తున్నాను కాబట్టి ఇందాకటి నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఏ కర్రీ ఫస్ట్ అయిపోతే ఆ ప్యాన్ కడిగేసి దాంట్లో అయితే బెండకాయ పులుసు పెట్టేద్దాము అని చెప్పేసి. ఇప్పుడైతే రాజ్మా కర్రీ అయిపోయింది కాబట్టి దాన్ని గిన్నెలో తీసేసి ఇంకా ప్యాన్ కడిగేసుకొని దీనిలోనే అయితే బెండకాయ పులుసు కూడా పెట్టేస్తున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టిన తర్వాత ఆయిల్ యాడ్ చేశాను. ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు అయితే యాడ్ చేసేసాను. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత గార్లిక్ పీసెస్, ఆనియన్ పీసెస్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఈ ఆనియన్స్ అనేటివి పులుసులో అయితే నేను కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాను. మేము మసాలాలు ఇంకా కారము అవన్నీ తక్కువగా యాడ్ చేస్తాం కాబట్టి మాకు గ్రేవీ ఎక్కువగా రావాలి అంటే మాకు ఆనియన్స్, టమాటోనే బేస్ అవుతాయి. అందుకని ఎక్కువ ఆనియన్స్, టమాటోస్ అయితే యాడ్ చేసేస్తాను. ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల అయితే నేను ఇక్కడ టమాటోస్ కట్ చేసేస్తున్నాను. ఈరోజైతే పులుసు అనేది కొంచెమే చేస్తున్నాను, అందుకని ఒక టమాటోనే యాడ్ చేస్తున్నాను. మీకు ఎక్కువ టమాటోస్ యాడ్ చేసుకుంటే చింతపండు కూడా తక్కువగా యాడ్ చేసుకోవచ్చు. నేను ఏ పులుసు చేసా కానీ టమాటోస్ ఎక్కువ యాడ్ చేస్తాను, ఇంకా చింతపండు అయితే చాలా తక్కువగానే యాడ్ చేసుకుంటాను.
ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత దీనిలో ఉప్పు, పసుపు, కారము, కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేసి టమాటోస్ కూడా యాడ్ చేసి అయితే ఇంకొంచెం సేపు మగ్గిచ్చేస్తున్నాను. క్యాబేజ్ కర్రీ అయితే కూడా ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్ని కూడా అయితే నేను తీసి ఒక బౌల్లో పెట్టేస్తున్నాను. ఈ టమాటాలు మగ్గే లోపల అయితే నేను ఇంకా చింతపండు కూడా కొంచెం మిక్స్ చేసి పెట్టేసుకుంటాను. బెండకాయలు అయితే ఆల్రెడీ కట్ చేసుకున్నాను కాబట్టి ఇంకా నాకు కట్ చేయాల్సిన పని ఏం లేదు. అందుకని కటింగ్ బోర్డు కూడా తీసి అయితే కడిగేసేసుకున్నాను. రైస్ అయితే కూడా ఆల్రెడీ కుక్ చేసేసాను. ఇప్పుడు ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత టమాటోస్ కూడా బెండకాయలు అయితే యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని చింతపండు పులుసు యాడ్ చేసుకొని అయితే బెండకాయ ముక్కలు కుక్ అయ్యేంత వరకు మీరు ఆ పులుసుని అయితే మరిగిస్తూనే ఉండాలి. ఒకసారి అయితే టేస్ట్ కూడా చెక్ చేసుకోండి. ఇంకా కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టయితే కుక్ చేసుకోవాలి. ఈ బెండకాయ పులుసు కుక్ అవడానికి అయితే ఒక 20 to 25 minutes అయితే పడుతుంది. ఈ లోపల అయితే నేను గిన్నెలన్నింటినీ నీట్గా కడిగేసుకుంటాను. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని అయితే కుక్ చేస్తున్నాను. ఇంకా దీపాలు కూడా తోమాలన్నమాట. గిన్నెలు కడిగేసి దీపాలన్నీ అయితే తోమేయాలి. అప్పుడు ఇంకా నేనైతే చపాతీలు కూడా ప్రిపేర్ చేయాలి. ఈ లోపల అయితే బెండకాయ పులుసు కూడా రెడీ అయిపోతుంది. నేను ఒక 20 to 30 minutes అయితే కుక్ చేశాను. అసలు ఏమి బెండకాయలు కుక్ అవ్వలేదు. ఇంకా బెండకాయలు తీసేసి ఉత్త పులుసు అన్న తినేద్దాము అని చెప్పేసి అయితే గిన్నెలో వేసేసాను. ఇప్పటికైతే నాకు కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. నేను ఈరోజు వంట చేయడం అయితే చాలా లేటుగా స్టార్ట్ చేశాను అనమాట. మేము తినే టైంకి అయితే నా వంట ఫినిష్ అయిపోవాలి, అప్పుడే వెంటనే నేనైతే చపాతీలు చేసేయగలుగుతాను అని చెప్పేసి లేటుగా స్టార్ట్ చేసుకున్నాను. ప్రతిరోజు ఏమవుతుందంటే అప్పటికి వంట చేస్తాను కదా, 11:30 అలా అవుతుంది. అప్పుడు వెళ్ళి అలా కూర్చోగానే 12కి మళ్ళీ వచ్చి చపాతీలు చేయమంటే కష్టం అయిపోతుంది. ఈరోజు కాదులే రేపు చేస్తాను అని చెప్పేసి అలా వాయిదాలు వేసుకుంటూ వచ్చేసి రోజు రైసే తినేస్తున్నాము. ఇంక ఇట్లా కాదు, ఈరోజు అన్నా చపాతీ చేయాలి అనేసి అయితే లేటుగా స్టార్ట్ చేశాను. ఇప్పటికైతే ఆల్మోస్ట్ 12 అయిపోయింది నా వంట అయిపోయే లోపల. ఇంకా చపాతీలు కూడా చేసేస్తే ఇంక తినేయొచ్చు, ఒకేసారి వెళ్ళైతే కూర్చోవచ్చు అని చెప్పేసి ఈరోజు అయితే మధ్యలోనే కొంచెం సేపు ఆ పని ఈ పని చేసుకుంటూ వంట అయితే లేటుగా స్టార్ట్ చేశాను. అందుకని ఇప్పుడైతే చపాతీలు కూడా తినేస్తున్నాము. కర్రీస్తో అయితే చపాతీలు చాలా బాగున్నాయి, ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి.